శ్వేత గార్డెన్ నుంచి 14 కోట్ల రూపాయలు 60 ఫీట్ల రోడ్ వేసి ఇక్కడ మన యొక్క ఫాదర్ స్కూల్ ముంగడికి వెళ్ళి కానీ సీసీ రోడ్లు చెప్తున్నా కదా, బ్రహ్మాండమైన సీసీ రోడ్లు నేను వేసినాను. వాళ్ళు లేక బొందలగడ్డల చెట్లు అమ్ముకోవడము, అదేవిధంగా సాయికల్లో పని చేయకుండా 18 లక్షల బిల్లు లేపడం, ఇలాంటి తప్పుడు పనులు నేను చేయలేను. ఇవాళ ప్రజలకు నమ్మకం ఉన్నది. నేను వాళ్ళ దగ్గర దండాలు పెట్టుకుని దిగంగానే దాన్ని ఏందో అలా ఇవాళ లేడీస్కు రిజర్వేషన్ ఇచ్చారు, పుష్ప గారికి సర్వీస్ చేస్తుంది. అక్కడ సిద్ధు గారు కూడా రెడీ ఇచ్చారు. ఎందుకంటే నువ్వు వాళ్ళ భర్తకి ఏమంది ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, అధికారులకు ఇంత బుద్ధి ఉందో లేదో, ఈ వార్డు ఆఫీసులో ఒక అఫీషియల్గా దాంట్లో వచ్చి భర్తకు పక్కకు కుర్చీ వేసుకొని కూర్చోవడం ఈయన ఏమక్కు ఉందని నేను అడుగుతున్నాను. దానికి కమిషనర్ గారు ఏం చేస్తున్నారు, జోనల్ కమిషనర్ గారు ఏం చేస్తున్నారు? ఇది అసలు ఆఫీసా లేకపోతే అది పార్టీ కార్యాలయం లేకపోతే వాళ్ళ ఇల్లా? ఇవాళ వార్డు కార్యాలయం అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వార్డులో ఉన్నటువంటి సమస్యలు చర్చించడం కోసం ఆ యొక్క కార్పొరేటర్ కూర్చోవడానికి అక్కడ కట్టుకున్నారు. వీళ్ళు వాళ్ళ ఇంటిలాగా మొత్తం భార్య కావాలంటే దాన్ని ఆల్రెడీ కంప్లైంట్ ఇస్తున్నాము. కొన్ని మా దృష్టికి వచ్చినాయి. నేను 2020లో గ్రేవ్యార్డ్ ఈ యొక్క గ్రేవ్యార్డ్ నిర్మాణం కోసం చేసినప్పుడు ఎక్కడ చేస్తే బాగుంటుంది అంటే ఒక సుమారు 9-10 లక్షల చెట్లు అక్కడ ఉండే. ఆ చెట్లు రీసెంట్గా నేను దాన్ని అమ్ముకోవడం జరిగిందని, అది మరి కమిషనర్ అమ్ముకున్నాడు ఏందో దాని మీద ఆల్రెడీ నేను సమాచారం కింద నేను లెటర్ పెట్టి అవి తీసుకొని మళ్ళీ అదే ఇక్కడ సాయి గారిని అంజిరెడ్డి వాళ్ళ ఏరియాలో బీరంగూడకెళ్ళి వచ్చే దాంట్లో ఒక రోడ్ వేశారు. దాన్ని బిల్డర్ వేసిన రోడ్డుకు కూడా 18 లక్షల రూపాయలు బిల్లు లేపుకోవడం జరిగిందని కూడా మా దృష్టికి వచ్చింది. అది ఎంతవరకు దాన్ని కూడా నేను కమిషనర్ గారితో సమాచారం కింద తీసుకొని అతి తొందరగా దాన్ని విజిలెన్స్ కూడా దాంతో చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనం నేను సాయి కాలనీ నేను చూశాను, వాళ్ళ భర్త కొబ్బరికాయ కొట్టిండు. వాళ్ళ భర్త సాయి కాలనీలో ఇదే మీ ఛానల్ ముంగట కొబ్బరికాయ కొట్టిండు. నేను కార్పొరేటర్, ఆయన కార్పొరేటర్ ఎప్పుడయ్యిండు, ఆయన ఎంపీటీసీ ఓడిపోయిండు. ఆయన ఇది చూపెడుతున్నా. ఈ ఎల్ల వార్డు కార్యాలయంలో ఈయన ఏ హోదా, ఈయన కలెక్టరా, కమిషనరా, లేకపోతే ఏ హోదాలో ఆమె పక్కన కూర్చున్నాడో ఇది చెప్పాలని కూడా సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంత ఘోరంగా పనిచేస్తూ ఉంటే వాళ్ళని ఏమనాలి? ప్రజలు అందరూ చూస్తూ ఉన్నారు. ఇలాంటి షోపుటు పనులు బంద్ చేసుకోవాలి. ఇప్పటివరకు ఎంట వాళ్ళైనా ఎంట పడితే వీళ్ళు ఎక్కడ కూడా తిరగని కూడా సందర్భంగా మనం చేస్తున్నాం.